ఎన్నికల ముందు దళితులను, గిరిజనులను కాంగ్రెస్ డిక్లరేషన్ పేరిట మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తుందని మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. దేశంలో నలభై కోట్ల మందికి పైగా దళిత గిరిజనులు ఉన్నారని, యాభై సంవత్సరాలకు పైగా దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని, ప్రజలను వంచించి ఓట్లు వేసుకుందని, కాంగ్రెస్ మాటలు నమ్మేందుకు దళిత గిరిజనులు అమాయకులు కారనన్నారు.
అరవై ఐదేళ్ళు ఓపిక పట్టినటువంటి మా దళిత సోదరులు, మేము వాళ్ళను కోరుతా ఉన్నాం, ఒక్క ఎనిమిదేళ్ళు మీరు ఓపిక పట్టినట్టయితే తప్పకుండా దళితుల జీవితాలలో వెలుగు రావడానికి ఖచ్చితంగా ఈ దళిత బంద్ అనేటువంటిదే ఒక మార్గం అని ఈరోజు మనం తప్పకుండా భావించాలి. ఎందుకంటే ఎవరైనా మీరు ఒక్కసారి అడిగి చూడొచ్చు, దళిత బంధు తీసుకున్నటువంటి ఒక యువకుడు కావచ్చు, ఒక ట్రాక్టర్ డ్రైవర్ కావచ్చు, ఒక హార్వెస్టర్ నడుపుతున్నటువంటి వ్యక్తి కావచ్చు, లేదంటే ఒక సూపర్ మార్కెట్ పెట్టుకున్నటువంటి చిన్న వ్యాపారం కావచ్చు, ఆయన ఏ విధంగా జీవితాన్ని గడుపుతున్నాడో దళిత బంధు పథకం అమలు తీరును మనం చూడవచ్చు. దళిత బంధులో ఎటువంటి షరతులు లేవు, కేవలం అర్హత ఉంటే చాలు ఆయనకు ఇవ్వాలనేటువంటి షరతులు లేకుండా, ఒక్క డబ్బు మళ్ళీ ఒక్క పైసా కూడా వెనక్కి కట్టేటువంటి అవకాశం లేకుండా అమలు చేస్తున్నటువంటి దళిత బంధు కార్యక్రమం పైన కూడా ఈరోజు దుష్ప్రచారం చేయడం కోసం దీన్ని దీన్ని ఏదో రకంగా దీనిపైన కూడా ప్రజలకు ఓ తప్పుడు ఆలోచన కలిగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ దళిత బంధు లాంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా మీరు ఈ డిక్లరేషనే దే దేశవ్యాప్తంగా చేయాలి.